జిల్లాలోని పలు వైష్ణవ ఆలయాలు బుధవారం ఉదయం నుంచి తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా భక్తులతో కిటకిటలాడుతున్నాయి. కల్కి అవతారంలో శ్రీవారు స్వయం వ్యక్తమైన ఉపమాక క్షేత్రంలో క్యూ లైన్లు భక్తులతో నిండిపోయాయి. తొలి ఏకాదశి పర్వదినం నుంచి హిందువుల తొలి పండుగ ప్రారంభమవుతుంది. ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉంటారని శాస్త్రవచనం. అందుచేతనే ఈ 4 నెలల కాలాన్ని చతుర్మాస దీక్షగా పండితులు చెబుతూ ఉంటారు.
మొత్తం ఏ రిపేర్ అయినా ఆయనే. మరి పూజ చేసి బాక్స్ తీసాం బంగారం. బంగారం తెచ్చావా? మరి ఏది ఆయన తెచ్చి ఇచ్చిన దేవానికి ఇగో ఈ నూరు.
అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం ఉపమాక గ్రామంలో గరుడాద్రి పర్వతంపై స్వయం వ్యక్తంగా వేయించేసి ఉన్న శ్రీ కల్కి వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ఈ ఆషాఢ శుద్ధి ఏకాదశి నుంచి కార్తీక శుద్ధి ఏకాదశి వరకు నిర్వహించబడేటువంటి చాతుర్మాస్య దీక్ష 4 నెలల పాటు వ్రత దీక్షలో ఉన్నట్టుగా ఉంటారు కొంతమంది భక్తులు, యతులు, మునులు, ఇటువంటి వారు. వారందరి కోసం ఈ చాతుర్మాస దీక్ష అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. మహావిష్ణువు సైన్యంలో ఉండేటటువంటి ఉత్సవాన్ని ఈ రోజు నుంచి స్వామివారి యొక్క 4 నెలల పాటు ఉంటారని ప్రసిద్ధి. దీన్ని పురస్కరించుకుని అనేక వేల మంది భక్తులు ఈరోజు ఉపమాక వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి రావడం జరుగుతుంది. తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో భక్తుల సౌకర్యార్థం పెండాల్స్, మంచినీటి సౌకర్యము, సర్వదర్శనం ఏర్పాట్లు, ఉచిత ప్రసాద వినియోగం నిర్వహించడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.